పోలీస్ స్పోర్ట్స్ సెలక్షన్ను ఏలూరు జిల్లా ఎస్పీ డి మేరీ ప్రశాంతి జ్యోతి ప్రజ్వలన చేసి జెండా ఊపి ఏలూరు పరేడ్ గ్రౌండ్స్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ నేడు రేపు అదనపు పోలీస్ స్పోర్ట్స్ సెలక్షన్లో 20 ఆటల పోటీలు నిర్వహిస్తామన్నారు. పోలీస్ సిబ్బంది 24 గంటలు ఉద్యోగ నిర్వహణలో అలసట లేకుండా విధి నిర్వహణలో నిమగ్నమై వారి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ జరుగుతున్న విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాలపై ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. క్రీడలు ఆరోగ్యానికి చాలా మంచివని, మనసు ప్రశాంతత ఉల్లాసపరుస్తూ ఆనందాన్నిస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు, అదనపు SP AR SS Shekhar, Eluru DSP Srinivasulu, AR DSP B Chandrasekhar, SB CBI Adiprasad, RI Pavan Kumar, మహిళా ఎస్ఐలు కాంతిప్రియ, నిహారికలు, IT core incharge Narendra, police అధికారులు, పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు.
క్రిమినల్స్ని పట్టుకోవడం.
Respecting and abiding by the
Meet police sports meet start చేయడం జరిగింది. పోలీసులు సహజంగా రకరకాల ఒత్తిళ్లలో పనిచేస్తారు. ఈవెన్ ఫెస్టివల్స్తో కూడా ఫ్యామిలీస్తో కలిపి సెలబ్రేట్ చేసుకోలేని పరిస్థితి. అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే పోలీసులు రోడ్ల మీద ఉండి ట్రాఫిక్ బందోబస్తు చేయడము, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ జరగకుండా ఎన్షూర్ చేసుకోవడం, వీటిలో బిజీగా ఉంటారు. అలాంటి వారికి కనీసం ఒక 2 రోజులన్నా ఆట విడుపుగా, 2 రోజులన్నా పని ఒత్తిడి నుంచి కొంచెం వెసులుబాటు కల్పించడం కోసం డీజీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు రేపు ఏలూరు డిస్ట్రిక్ట్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ మనము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అన్ని సబ్ డివిజన్స్ నుంచి టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏఆర్ టీం కూడా పార్టిసిపేట్ జరుగుతుంది. నిజమైన క్రీడా స్ఫూర్తితో ఈ పోటీలు జరుగుతాయి. Thank you.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, Leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.